Hi friends, welcome to A H T times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క Telangana రాష్ట్ర వ్యాప్తంగా మహాలక్ష్మి పథకం ద్వారా మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఈ తేదీనైతే విడుదల చేయబోతున్నారండి. అయితే మహాలక్ష్మి పథకానికి సంబంధించి మీ ఇళ్లకు అధికారులు కూడా అయితే వస్తున్నారు. తప్పనిసరిగా ఇవైతే మీరు చూపించాల్సి అయితే ఉంటుందండి. ఏమేమి చూపించాలి ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. అలాగే మీ యొక్క బ్యాంక్ బ్యాంకు ఖాతాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి కూడా మీరు తప్పనిసరిగా ఇవనేది చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఎందుకంటే గవర్నమెంట్ విడుదల చేసిన తర్వాత ఒకవేళ మీరు ఇది బ్యాంకుకు సంబంధించిన పూర్తి ఫిలప్స్ అంటే మీ ఏదైతే ఇప్పుడు చేసుకోమంటున్నానో అది మీరు పూర్తిగా చేసుకోకపోతే కనుక మీకు డబ్బులు అయితే పడే అవకాశం అయితే ఉండదు. ఏమేమి చేసుకోవాలి ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. మన యొక్క Telangana రాష్ట్రానికి సంబంధించి ఆరు గ్యారంటీలకు సంబంధించి Telangana government నుండి ఎలాంటి అప్డేట్ వచ్చినా కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటానండి. ఇక వివరాలు చూద్దాము. అయితే మన యొక్క Telangana రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము అధికారంలోకి రాకముందే మహిళలకు సంబంధించి మహాలక్ష్మి పథకం ద్వారా రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల అయితే వేస్తామని హామీ అయితే ఇచ్చారు. అయితే చెప్పిన విధంగానే అధికారంలోకి వచ్చారు. చెప్పిన విధంగానే ఈ పథకానికి సంబంధించి కసరత్తు అయితే చేస్తున్నారండి. అయితే మనకు ఈ రెండు వేల ఐదు వందల రూపాయలకి సంబంధించి మహిళల ఖాతాల్లో మరి కొ మరి కొన్ని రోజుల్లోనే ఈ డబ్బులు అనేది జమ కాబోతున్నాయండి. అయితే మీరు గమనించుకోవాల్సిన విషయాలు కొన్ని అయితే ఉన్నాయి. ముందుగా అధికారులు మీ ఇళ్ళకైతే వస్తున్నారండి. అయితే మీ ఇళ్లకు అధికారులు వస్తే కనుక తప్పనిసరిగా మీరు కొన్ని డాక్యుమెంట్స్ అనేది చూపించాల్సి అయితే ఉంటుందండి. అయితే ఈ మహాలక్ష్మి పథకానికి సంబంధించి గవర్నమెంట్ ఏం చెప్పారంటే, సో రేషన్ కార్డు ఉన్నా కానీ లేకున్నా కానీ అందరికీ మేము రెండు వేల ఐదు వందల రూపాయలు తప్పనిసరిగా వేస్తాము ఖాతాల్లో అని చెప్పేసి ముందు చెప్పడం అయితే జరిగింది. నెక్స్ట్ రేషన్ కార్డు ఉన్న వారికి మాత్రమే ఈ రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే వేస్తాము. సో రేషన్ కార్డు లేని వారికి మాత్రం అయితే వేయము అని చెప్పేసి మళ్ళీ ఒక అనౌన్స్మెంట్ అయితే చేశారండి. సో దీని కారణంగా ఎవరైతే రేషన్ కార్డు లేని వారు ఉంటారో అలాంటి వాళ్ళు చాలామంది అప్సెట్ అయ్యారు. ఎందుకంటే మేము అప్లై చేసుకున్నాము, రేషన్ కార్డు లేదు కదా, మాకు పడతాయా లేదా అని చెప్పేసి వాళ్ళు అప్సెట్ అవ్వడం అయితే జరిగింది. సో దీన్ని గుర్తించిన ప్రభుత్వం ఏంటంటే రేషన్ కార్డు లేకపోయినా కానీ మరొక అవకాశాన్ని ప్రభుత్వం ప్రజలకైతే ఇచ్చారండి. అయితే ఆ అవకాశం ఏంటో దానికి సంబంధించి కూడా మీకు తెలియజేస్తానండి. అయితే మహాలక్ష్మి పథకం ద్వారా చాలామంది మహిళలు సో ఈ ప్రజాపాలన ద్వారా ఏంటంటే రెండు వేల ఐదు వందల రూపాయలకు దరఖాస్తు చేసుకున్నారు. అయితే ఇచ్చిన టైం మనకు దాటిపోవడంతో చాలామంది ఇంకా దరఖాస్తు చేసుకోలేదు. అలాంటి వాళ్ళు మీ సేవలో వెళ్ళి అక్కడ మీరు దరఖాస్తు చేసుకోవచ్చు అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పారు. సో చెప్పినప్పటికీ కొంతమంది చేసుకున్నారు. అలాగే మనకేంటంటే రేషన్ కార్డులకు సంబంధించి లేకపోయినా కానీ మాకు రేషన్ కార్డు లేదు అని చెప్పేసి మీరు అప్లికేషన్ ఫామ్ మీద రాసిస్తే కనుక మీకు రేషన్ కార్డులకు సంబంధించి సో అప్లై చేసే విధానాన్ని కూడా మేము కల్పిస్తామని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం అయితే జరిగింది. సో చెప్పిన తర్వాత కూడా చాలామంది అప్లై చేసుకున్నారు. అప్లై చేసుకున్న తర్వాత సో రేషన్ కార్డులకు సంబంధించి అప్లై చేసుకోవడానికి ఎలాంటి అప్డేట్ కూడా Telangana ప్రభుత్వం విడుదల చేయలేదండి. అయితే దీనికి సంబంధించి ప్రజలు చాలామంది వెయిట్ చేస్తున్నారు, ఎప్పుడెప్పుడు విడుదల చేస్తారా, సో దీనికి సంబంధించి ఏమైనా ఒక న్యూస్ అనేది వస్తుందా అని చెప్పేసి ప్రభుత్వం నుండి ఎదురు చూస్తున్నారు. ఎలాంటి న్యూస్ కూడా అయితే ఇప్పటికీ రాలేదు. సో రేషన్ కార్డులకు సంబంధించి మేము అప్లై చేసుకోలేదు కదా, మాకు అమౌంట్ వస్తుందా రాదా అని చెప్పేసి చాలామంది కంగారు పడుతున్నారు. సో రేషన్ కార్డు లేని వారికి కూడా ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ చెప్పారండి. సో మీ దగ్గర ఏదైతే పాస్ పోస్ట్ ఆఫీసు ఆ బుక్ ఉంటుంది కదా, అది కానివ్వండి, లేదంటే కనుక పాస్పోర్ట్ కానివ్వండి, డ్రైవింగ్ లైసెన్స్ కానివ్వండి, నెక్స్ట్ వచ్చేసి మనకు ఏదైనా ఆల్టర్నేటివ్గా ఆధార్ కార్డ్ కానివ్వచ్చు, ఇతర ఏదైనా కార్డులు ఉంటే కనుక చూపిస్తే కనుక మీకు ఈ రెండు వేల ఐదు వందల రూపాయలు రావడం అయితే జరుగుతుందండి. అధికారులు మీ ఇళ్లకు సర్వేకి అయితే వస్తున్నారు, వారికి ఈ కార్డులు అనేది చూపించాలి. ఒకవేళ రేషన్ కార్డు లేకపోతేనే చూపించండి, రేషన్ కార్డు ఉంటే కనుక రేషన్ కార్డు చూపిస్తే సరిపోతుంది. సో ఈ విధంగా చూపిస్తేనే మీరు ఈ రెండు వేల ఐదు వందల రూపాయలకు Telangana వాసులు అని చెప్పేసి గుర్తించి మిమ్మల్ని ఎలిజిబుల్గా చేస్తారు. చేసిన తర్వాత మీకు అమౌంట్ అనేది రావడం అయితే జరుగుతుందండి. సో ఇప్పుడు ప్రజెంట్ ఈ అమౌంట్ ఎప్పుడు పడుతుందా ఏంటా అని చెప్పేసి చాలామంది మహిళలు Telangana లో ఎదురు చూస్తున్నారు. అయితే Telangana రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ఈ మహిళలకు సంబంధించి మూడు పథకాలు అనేవి అమలు చేశారు. మొదటిగా చూసుకున్నట్లయితే మనకు ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే స్టార్ట్ చేసేసారు. నెక్స్ట్ వచ్చేసి గ్యాస్ సిలిండర్లకు సంబంధించి త్వరలోనే స్టార్ట్ చేయబోతున్నారండి. అలాగే మనకు మూడో పథకం చూసుకున్నట్లయితే ఈ రెండు వేల ఐదు వందల రూపాయలు మహాలక్ష్మి పథకం అండి. ఈ మహాలక్ష్మి పథకాన్ని కూడా బడ్జెట్ అనేది అలాకెట్ చేసేసారండి. అయితే దీనికి సంబంధించి సర్వే అనేది చేపడుతున్నారు. ఈ సర్వే అనేది కంప్లీట్ అయిపోతే కనుక ఎవరు అర్హులు ఉన్నారు, ఎంతమంది అనర్హులు అని చెప్పేసి లిస్ట్ అనేది కలెక్ట్ చేసిన తర్వాత దీనికి సంబంధించి ఎంత అమౌంట్ అనేది విడుదల చేయాలని చెప్పేసి ప్రభుత్వం క్యాలిక్యులేట్ చేసి ఈ అమౌంట్ అనేది విడుదల చేస్తారండి. ఇది మనకు వచ్చే నెల ఇరవై ఐదు ఇరవై ఆరో తేదీల్లో ఈ మహాలక్ష్మి పథకానికి సంబంధించిన రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళల ఖాతాల్లో పడే అవకాశం అయితే చాలా వరకు అయితే ఉంది. సో దీనికి సంబంధించి ప్రభుత్వం నుండి ఎలాంటి అఫీషియల్ అప్డేట్ అనేది రాలేదు. సో మనకు Telangana అధికార వర్గం నుండి ఈ అప్డేట్ అయితే ఉందండి. ఇంకా ప్రభుత్వం నుండి ఎలాంటి అప్డేట్ అనేది రాలేదు. వచ్చిన వెంటనే మీకు తెలియజేస్తాను. తప్పనిసరిగా Telangana లో మహిళలు మహాలక్ష్మి పథకానికి సంబంధించి అప్లై చేసుకుని ఉంటే కనుక మీ యొక్క బ్యాంక్ ఖాతాలు ఏవైతే ఉన్నాయో, అంటే మీరు బ్యాంక్ అకౌంట్ బుక్స్ ఈ అప్లికేషన్ ఫామ్కి వెనక అటాచ్ చేసి ఇస్తుంటారు కదా, సో ఆ ఈ ఆ బ్యాంక్ అకౌంట్కి సంబంధించి తప్పనిసరిగా మీరు ఆధార్ అనేది లింకప్ చేసుకోవాలండి, నెంబర్ వన్ అది. సో సెకండ్ వన్ చూసుకున్నట్లయితే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి మీరు ప్రజెంట్ ఇప్పుడు ఏదైతే మొబైల్ నెంబర్ యూస్ చేస్తున్నారో ఆ మొబైల్ నెంబర్ అనేది లింకప్ చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివేట్లో ఉందా లేదా ఇన్యాక్టివేట్లో ఉందా, దాంట్లో మెయింటెనెన్స్ బ్యాలెన్స్ మినిమం బ్యాలెన్స్ ఉందా లేదా అని చెప్పేసి కూడా చెక్ చేసుకోండి. ఒకవేళ మినిమం బ్యాలెన్స్ లేకపోతే కనుక తప్పనిసరిగా దాంట్లో మినిమం బ్యాలెన్స్ ఎంత మెయింటైన్ చేయాలో సో బ్యాంక్ వైజ్గా ఉంటుంది. సో దాని ప్రకారం మీరు మెయింటెనెన్స్ చేస్తే కనుక మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది క్లోజ్ కాకుండా రన్నింగ్లో ఉంటుందండి. అలాగే నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే ఎన్పిసిఐ. ఎన్పిసిఐ అనేది ఇది మన యొక్క స్టేట్ గవర్నమెంట్కి సంబంధించి కాదు, సెంట్రల్ గవర్నమెంటే స్వయంగా చెప్పారు. ఎన్పిసిఐ ఎవరైతే చేయించుకుంటారో వాళ్ళకు మాత్రమే గవర్నమెంట్కి సంబంధించి సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి పథకాలకు సంబంధించిన డబ్బులు అనేది విడుదల చేసిన వెంటనే పడుతాయి, లేదంటే మీకు పడవు అని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్ ఈ కొత్త రూల్ పెట్టారు. ఎన్పిసిఐతో కూడా మీరు కంపల్సరీగా లింకప్ చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఎవరైతే లింకప్ చేసుకుంటారో మీ యొక్క అకౌంట్లకి ఎన్పిసిఐతో వాళ్ళకు మాత్రమే ఈ డబ్బులు అనేవి అక్కడ నుండి విడుదల అయిన వెంటనే మీకు ఖాతాల్లో జమ కావడం అయితే జరుగుతుందండి. ఇవన్నీ మీరు ఎవరైతే కంప్లీటెడ్గా చేసుకొని ఉంటారో, అలాగే మీరు అధికారులు వచ్చిన వెంటనే మీకు ఏదో ఒక ఆల్టర్నేటివ్గా మీకు ఐడి కార్డులు ఏవైతే చూపిస్తారో సో వాళ్లకు మాత్రం తప్పనిసరిగా ఈ మహాలక్ష్మి పథకానికి సంబంధించిన రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే వేస్తారండి. సో చాలామంది స్ప్రెడ్ చేస్తున్నారు ప్రభుత్వం వేయదు, సో ఈ బడ్జెట్ లేదని. అలా ఏం లేదండి, చెప్పిన విధంగానే రెండు పథకాలను అమలు చేశారు కాబట్టి సో ఈ మహాలక్ష్మి పథకానికి సంబంధించి కూడా Telangana అసెంబ్లీలో అయితే సో మనకు బడ్జెట్ అనేది ఇంత అవుతుందని చెప్పేసి ఆమోద ముద్ర అయితే వేశారండి. సో ఇప్పుడు మనకు ఈ అమౌంట్ అనేది విడుదల చేసే యోచనలోనే ప్రభుత్వం అయితే ఉంది. సో త్వరగా కూడా విడుదలయ్యే అవకాశం అయితే ఉంది. మనం అనుకున్న డేట్ ఏంటంటే వచ్చే నెలలో అనగా మనకు మార్చి నెల ఇరవై ఐదు ఇరవై ఆరులో విడుదల కావచ్చు. సో మనకు గవర్నమెంట్ అప్పటి వరకు ఏదైనా అప్డేట్ అనేది ఇవ్వచ్చు. తప్పనిసరిగా మరొక అప్డేట్లో మీకు తెలియజేస్తూ ఉంటాను. సో ఇదండి మనకు ఉన్నటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చితే లైక్ చేసుకొని తెలియని వాళ్ళకు కూడా షేర్ చేసి మీ యొక్క ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేసి తెలియపరచండి. Thanks for watching this video. All the best.